నమస్తే, TV999 NEWS. ఇక వార్తల్లోని వివరాలు చూద్దాం.
కులవృత్తులకు అన్ని విధాల చేయూత అందించడానికి ప్రభుత్వం కట్టుబడి ఉంది. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. తెలంగాణ రాష్ట్రంలో గీత కార్మికుల భద్రత సంక్షేమానికి ప్రభుత్వం చర్యలు చేపట్టినట్లు రాష్ట్ర రెవెన్యూ, హౌసింగ్, సమాచార పౌర సంబంధాల శాఖల మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి అన్నారు. సోమవారం ఖమ్మం జిల్లా కూసుమంచి క్యాంపు కార్యాలయంలో మంత్రి గీతా కార్మికులకు కాటమయ్య రక్ష కిట్ల పంపిణీ పథకాన్ని ప్రారంభించారు. మంత్రి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో అదనపు collector D Madhusudan Naik, Khammam RDO G Ganesh, జిల్లా బీసీ సంక్షేమ అధికారి జ్యోతి, జిల్లా సహాయ ఎక్సైజ్ సూపరింటెండెంట్ వేణుగోపాల్ రెడ్డి, వ్యవసాయ శాఖ సహాయ సంచాలకులు Saritha, R&B SC Hemalatha, irrigation EE Venkateswararao, తహసీల్దార్లు, అధికారులు పాల్గొన్నారు.
మోకు కుట్టుకోవచ్చు ఈ రూపు దీంట్లో వస్తుంది సార్. ఈ రూపు 3000 కేజీలు బరువున చాలా స్ట్రాంగ్, 3000 కేజీలు. అదేవిధంగా ఇది నడుము పట్టి సార్. ఇది దీని మీద ఈ ముస్తాదు వస్తుంది సార్. ఇది సేమ్ అదే మోకు ముస్తాదు. ప్రయాణ ప్రమాదం జరిగితే మరణించడు, మళ్ళీ తెలివి సేఫ్. తెలివి వచ్చినాక మళ్ళీ యథామామూలుగా కుదేసుకొని మళ్ళీ కిందికి వస్తాడు. లేకపోతే పక్కన రైతులు కానీ ఎలాంటి ఇబ్బందులు వచ్చినా అనారోగ్య కారణాలు జరిగినా అక్కడే ఆగిపోతుంది. ఈ మీ ఆధ్వర్యంలో మన రాష్ట్రంలో ఫస్ట్ ముఖ్యమంత్రి గారు రంగారెడ్డి జిల్లా అబ్దుల్లాపూర్ మెట్టు ఫస్ట్ లస్కర్గూడలో వచ్చారు.
మన రాష్ట్రంలో ఫస్ట్
తర్వాత మీరు
మండలింగం గారు కూసుమంచి గ్రామం నుంచి.
సార్కు చెప్పు, వాడుతున్నావు ఇది మంచిగా ఎట్లుంది మీకు, ఎట్లుంది?
మండలింగం గారు,
ఓకే
మక్క రామకృష్ణ గారు తోటపల్లి ముత్యాలగూడెం నుంచి. చామకూర అశోక్ గారు, అశోక్ గారు ఎవరు? చౌటపల్లి.
అశోక్
ఈ కార్యక్రమానికి సారు దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాం. పిల్లలు అందరికి ఇచ్చే పోతుంది. దయచేసి అందరు కూర్చోవాల్సిందిగా కోరుతున్నాము.
చెప్పు సారు, మాది ఎట్లుంది? స్టేట్ గవర్నమెంట్ ఆన్లైన్ స్టేట్ గవర్నమెంట్
తాళ్ళ వెంకన్న,
వెంకటేశ్వర.
తాళ్ళ వెంకటేశ్వర్లు భిక్షం, గన్నసిరి మల్లయ్య.
వార్తలు ఇంతటితో సమాప్తం. మళ్ళీ తిరిగి ప్రసారం అయ్యే TV999 న్యూస్లో కలుద్దాం.
రాజకీయ ముఠావారు మా
అంతవరకు సెలవు.